ఓం గణేశాయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం మనకి హిందువులకి అత్యంత ముఖ్యమైన, మహోన్నతమైన, ఆనందకరమైన, సంతోషకరమైనటువంటి పండుగ ఏంటంటే మకర సంక్రాంతి. మకర సంక్రాంతి పండగకి ఒక విశిష్టమైన, విలక్షణమైన, ఒక గొప్ప ఆధ్యాత్మికమైన వైభవంతో కూడుకున్నటువంటి, ఆ వేడుకతో కూడుకున్నటువంటి ఒక అంశం ఇందులో దాగి ఉంది. ప్రధానంగా హిందువులకి అతి పవిత్రమైన, అతి ముఖ్యమైన, బంధువులు అందరూ కూడా కలుసుకుని ఐకమత్యం, అన్యోన్యత, మత సామరస్యాన్ని, తర్వాత మన యొక్క సాంస్కృతిక వైభవాన్ని పునర్జీవనం చేయడానికి ఇది అత్యంత దోహదపడే పండుగ. దీన్ని మకర సంక్రాంతి అని చెప్పేసి ఈ పండుగని పిలుస్తారు. అంటే దీంట్లోనే సంక్రాంతి, క్రాంతి అంటే ఏదైతే మనకి చీకటి, అజ్ఞానం ఇవన్నీ కూడా ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి కొత్త ఎలుగుల్ని, కొత్త జీవితాన్ని నింపేదే క్రాంతి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే క్రాంతి అంటే ఒక గొప్ప శక్తి కానీ, వెలుగు కానీ, ఒక మహోన్నతమైనటువంటి ఒక దీపంతో కూడినటువంటి ఒక కాంతి పుంజాన్ని మనం క్రాంతిగా అభివర్ణిస్తాము. ఈ మకర సంక్రాంతి ప్రధానంగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు జరిగేటటువంటి ఈ యొక్క ఉదాత్తాన్ని మకర సంక్రమణం అని చెప్పేసి అంటారు. మకర సంక్రమణాన్ని పురస్కరించుకొని ఈ పండుగని మనం ప్రధానంగా చేస్తాము. సూర్యుడు అనేది ప్రాణశక్తికి, జీవన ఆధారానికి ఒక గొప్ప ఆధారమైనటువంటి శక్తి. అదేవిధంగా సూర్య భగవానుడు ఆరాధనతోనే మన యొక్క దైనందిన జీవితం అంతా కూడా ఆధారపడి ఉంది. సూర్య భగవానుడి యొక్క ఎలుగుతో మనిషిలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగిపోయి, అంటే వాళ్ళలో అనారోగ్య మొత్తం కూడా తొలగిపోయి ఆరోగ్య ప్రదాయిని అయినటువంటి సూర్య భగవానుడు ప్రతి నెలలో కూడా ఒక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ 12 రాశుల్లో సంచరిస్తూ ప్రధానంగా మకర రాశిలో ప్రవేశించే సమయంలో జరిగేటటువంటి దాన్ని మకర సంక్రాంతి, మకర సంక్రమణం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా ఈ మకర సంక్రమణం అంటే 6 నెలలు దక్షిణాయనం, 6 నెలలు ఉత్తరాయణం. అంటే ఈ యొక్క దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలి వెళ్ళేటప్పుడు సూర్య భగవానుడు జరిగేటటువంటి ప్రక్రియే ఈ యొక్క మకర సంక్రాంతి. దీన్ని కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పేసి ప్రధానంగా పిలుస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం చాలా పవిత్రమైనది. అదేవిధంగా మనకి అత్యంత పుణ్య ఫలప్రదమైనది కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం. ప్రధానంగా దేవతలకు గనక మనకి సంవత్సర కాలం పాటు జరిగినటువంటి గడియలు దేవతలకి కేవలం ఒకే ఒక్క రోజు మాత్రమే, వాళ్ళకి ఒక రోజుతో సమానం. అంటే మనకి ఈ యొక్క 6 నెలలు 6 నెలలు వాళ్ళకి ఒక సగం రాత్రిగా, 6 నెలలు మనకి పగలు వాళ్ళకి సగం పగలుగా, అంటే ఒక రోజులో సగం పగలు సగం రాత్రిగా దేవతలకి వర్తిస్తూ ఉంది. మనకి ఒక సంవత్సర కాలంలో 6 నెలలు వాళ్ళకి, మనకి 6 నెలలు అంటే వాళ్ళకి హాఫ్ డే రాత్రి, హాఫ్ డే పగలుగా అభివర్ణిస్తున్నారు. ఈ 6 నెలలని దక్షిణాయనం అని, మరో 6 నెలలని ఉత్తరాయణం అని చెప్పేసి అభివర్ణిస్తారు. ప్రధానంగా ఈ మకర సంక్రాంతి ఈ రోజు నుంచి ఈ 6 మాసాల పాటు ఉత్తరాయణ పుణ్యకాలం అనేది వ్యవహరిస్తూ మరి జరుగుతూ ఉంటుంది. తర్వాత దక్షిణాయనం వస్తుంది. అదేవిధంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో ఏ కార్యక్రమం చేసినా భగవత్ సంబంధమైన భగవంతుడికి దేవతలకి అనుకూలమైనటువంటి సమయం, అంటే దేవతలకి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది పగలుగా మనకు తెలుస్తూ ఉంది. అదే దక్షిణాయనం రాత్రిపూటగా ఉంటుంది కాబట్టి ఉత్తరాయణం అంటే పగలపూట దేవతలందరూ కూడా ప్రధానంగా చక్కగా వాళ్ళు సంతోషకరమైనటువంటి జీవితంతో, సంతోషకరమైనటువంటి సంతృప్తికరమైనటువంటి ఆశీర్వాదాలతో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆ కాలంలో మనం దేవతల్ని మనం ఆరాధించినా, కొలిచినా, ప్రసన్నం చేసుకున్నా వారు మనకి అనుగ్రహిస్తానికి, వారు ఆశీర్వదిస్తానికి అనుకూలమైనటువంటి సమయం కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎవరైతే దేహం చాలిస్తారో వారికి ఊర్ధ్వలోకాలు ప్రాప్తిస్తాయన్నటువంటి మనకి సంస్కృతి కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అదేవిధంగా భీష్మాచార్యులు కూడా ప్రధానంగా కురుక్షేత్ర యుద్ధ సంగ్రామంలో ఆయన చివరి క్షణంలో అర్జునుడి యొక్క బాణానికి ఆయన మరణశైలిలో అంటే చివరి అంశంలో మరణం సంభవించేటప్పుడు ఆయన అంపశయ్యపై ఉన్నప్పుడు కృష్ణ భగవానుడు వచ్చి భీష్మాచార్యుల్ని ఆయన ఆశీర్వదిస్తూ ఏదైనా కోరిక కోరుకోమంటే భీష్మాచార్యులు ఏమన్నారంటే, నాకు ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఈ యొక్క శ్వాసని ఆగిపోకుండా ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పుడైతే సంభవిస్తుందో అప్పుడు ఈ శ్వాస ఈ దేహం చాలించేటట్టు వరమివు కృష్ణ పరమాత్మ అని చెప్పేసి సాక్షాత్తు భీష్మాచార్యులు కృష్ణ భగవాన్ని ఆయన ఈ వరం ప్రాధేయపడ్డాడు. అంటే ఉత్తరాయణం ఎంత ముఖ్యమో, ఎంత పుణ్యఫలమో మనకి ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. అదేవిధంగా కృష్ణ పరమాత్ముడు భీష్ముడికి చక్కగా ఆయనకి ఆ వరాన్ని ప్రసాదించాడు. ఆ ప్రకారం ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఆ భీష్మాచార్యులు తన దేహాన్ని చాలించడం జరిగింది. ఆ విధంగా ఉత్తరాయణ పుణ్యకాలం చాలా దేవతలకి అనుకూలమైంది. అదేవిధంగా పుణ్యప్రాప్తికి కూడా సానుకూలమైనటువంటి రోజులు కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఏ కొంచెం ఏది పుణ్యప్రదమైనటువంటి ఫలం చేసినా కూడా మనకి స్వర్గప్రాప్తి వస్తుందన్నటువంటి ఆనవాయితీ. అదేవిధంగా ఈ యొక్క అందువల్ల ఈ మకర సంక్రాంతిని కూడా ఉత్తరాయణ పుణ్యకాలంతో ప్రారంభమవుతుంది కాబట్టి ఈ పండుగ మన ప్రధానంగా హిందువులకి అత్యంత ముఖ్యమైన అతి సంస్కృతి సాంప్రదాయాలతో కూడుకున్నటువంటి పండుగ కాబట్టి ప్రధానంగా ఈ యొక్క సంక్రాంతి పండుగ ఆంధ్రప్రదేశ్లోనూ పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడు రాష్ట్రంలోనూ కూడా జరుపుకుంటారు. తమిళనాడులో ఈ యొక్క పండుగని పొంగల్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. పొంగల్ అంటే ప్రధానంగా కొత్తగా వచ్చినటువంటి ధాన్యంతో కాస్తంత బెల్లము కలుపుకొని నివేదన చేసి తీపి పదార్థాన్ని అమ్మవారికి పెట్టడం అక్కడ అక్కడ తమిళనాడులో వాళ్ళ తమిళ యొక్క సాంప్రదాయం. ఆ ప్రకారం పొంగల్ తయారు చేస్తారు కాబట్టి ఈ పండుగకి పొంగల్ అని చెప్పేసి మనకి తమిళ రాష్ట్రంలో పేర్కొంటూ ఉంటారు. మనకి ఇక్కడ సంక్రాంతి అని చెప్పేసి ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. ప్రధానంగా ఈ సంక్రాంతి పండుగ 3 రోజుల పాటు చాలా రంగరంగ వైభవంగా, కోలాహలంగా, కన్నుల పండుగగా నిర్వహించినటువంటి గొప్ప వేడుక. సంస్కృతి సాంప్రదాయాలతో పాటు బంధుమిత్రులు అన్యోన్యత, ఆత్మీయత, ఐకమత్యతో కూడుకున్నటువంటి ఈ పండుగని ప్రధానంగా 3 రోజుల్లో మొదటి రోజైనటువంటి కనుమ రోజు ప్రధానంగా ఉదయం పూట భోగి మంటను వేసి సాయంత్రం వేళ భోగి పండ్లతో పిల్లల్ని మరి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ భోగి పండగ మనకి అంటే తెల్లవారుజామునే మనకి ఉన్నటువంటి పాత వస్తువులు ఏవైతే పనికిరాని ఉన్నవో అవన్నీ కూడా ఈ ప్రధానంగా ఈ భోగి మంట రోజున వాటిని దగ్ధం చేస్తారు. అంటే మనకి తుప్పు పట్టిన పనికిరాని చెత్త చెదారం అవన్నీ కూడా ప్రాతకాలంలో లేచి కట్టెపుల్లలు తెచ్చి వాటిలో ఈ భోగి మంట వారు ఏర్పాటు చేసి అందులో ఈ దగ్ధం చేస్తారు. అంటే మనకి అప్పటి వరకు ఉన్నటువంటి మలినాలు, కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి వినూత్నమైన కొత్త జీవితాన్ని, ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపడానికి స్వాగతిస్తూ ఈ పాత వస్తువులన్నీ కూడా పూర్తిగా ఈ భోగిమంటలో దగ్ధం చేస్తారు. కొత్త ఆనందకరమైనటువంటి జీవితానికి ప్రారంభించాలని ఉవ్విళ్ళూరుతారు. అదేవిధంగా అందరూ కూడా బాగా ప్రాతకాలంలో చలికాలం అవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఊరిలో ఉన్నవారు లేదా ఆ పేటలో ఉన్నవారు అందరూ కూడా పోగొయ్యి తెల్లవారుజామునే ఈ మంటని, భోగి మంటని మరి వెలిగించడానికి ఉపక్రమిస్తారు. అందరూ కూడా ఒక చోట చేరి ఈ భోగి మంటని ఆనందపరంగా, సమైక్యతగా, మత సామరస్యానికి ప్రతీకగా ఏర్పాటు చేసి వారికి ఉన్నటువంటి పాత వస్తువులన్నీ కూడా అందులో వేసి దగ్ధం చేసి చాలా చక్కగా ఈ చలి కాచుకుంటూ తర్వాత భోగి పండుగను ఆస్వాదిస్తూ తర్వాత కొంతమంది ఈ చలి కాచుకు వారికి ఉన్నటువంటి అక్కడ నీరు కూడా అంటే మంచి నీళ్లు పోసుకునే వాళ్ళు కూడా బిందెలు తెచ్చి అక్కడ ఆ నీళ్లు పెట్టుకొని భోగి మంటలో వేడి నీళ్లు పోసుకోవడం కూడా మనకి సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నటువంటి పండుగ. అదేవిధంగా సాయంత్రం వేళల్లో భోగి పళ్ళు అంటే రేగి పళ్ళతో మరి పిల్లల్ని చక్కగా వారిని వారి స్నాన సంధ్యాలు చేసి మంచి నూతన వస్త్రాలు అలంకరించి వారికి ఈ భోగి పళ్ళతో పాటు పూలు తర్వాత నాణ్యాలు కలిపి వారి అమ్మవారిగా అభివర్ణిస్తూ వారి మీద ఆ భోగి పళ్ళను పోయడం వారి యొక్క వృద్ధిని, కుటుంబ సంస్కృతిని, ఐకమత్యాన్ని అభివృద్ధించే విధంగా ఈ పండుగని ప్రధానంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రధానంగా అక్కడ ఈ భోగి పండుగ రోజు సాయంత్రం పూట అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బంధుమిత్రుల్ని, చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలిచి పేరంటాల్లాగా చేసి ఒక పీట మీద కూర్చోబెట్టి ఈ భోగి పండ్లను పోయడం అనేది ప్రధానంగా ఆనవాయితీ. తర్వాత భోగి పండ్లు అయిపోయినాక అక్కడ వాళ్ళకి సాంప్రదాయంగా పసుపు, ఈ తాంబూలాలు, ఈ పళ్ళు ఇవన్నీ కూడా వారికి ఇచ్చి పంపించి ఆ పండుగని చాలా గొప్ప వేడుకగా, కన్నుల పండుగగా ఈ భోగి పండుగను చేసుకొని ఆనందిస్తారు. అదేవిధంగా తర్వాత వచ్చేటటువంటి రోజు మకర సంక్రాంతి పండుగ. దీన్ని కూడా ప్రధానంగా మకర సంక్రాంతి లక్ష్మిని పూజిస్తూ ఉంటారు. పెద్దల పండుగ అని కూడా అభివర్ణిస్తారు. ఈ రోజున పెద్దల్ని, మన పూర్వీకుల్ని, గతించినటువంటి మన పెద్దలందరినీ కూడా స్మరించుకుంటూ వారిని తలుచుకుంటూ వారికి కావలసినటువంటి అనేక పదార్థాలు, తర్వాత నూతన వస్త్రాలు వాళ్ళకి సమర్పించి పెద్దల్ని కాస్త ధూపదీప నైవేద్యాలతో వాళ్ళని సంతృప్తిపరిచి ప్రసన్నం చేసుకొని పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం కూడా ఈ మకర సంక్రాంతి పండుగ రోజున జరిగేటటువంటి తంతు. ఆ రోజు ఉదయాన్నే ప్రాతకాలంలో అందరూ కూడా కుటుంబ సమేతంగా లేచి స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని చక్కగా వస్త్రాలంకరణ చేసి వివిధ రకాల రంగురంగుల వస్త్రాలతో ముస్తాబై పుష్పాలంకృతులై చక్కగా ఆ యొక్క దేవాలయం కానీ లేదా వారి గృహాల్లో కానీ భగవంతుడి ఫోటో, అమ్మవార్ల ఫోటో పెట్టి ఇష్టమైన ఫోటోలను పెట్టి ఒక బ్రాహ్మణి పిలిచి శాస్త్రోక్తంగా పూజ నిర్వహించి తర్వాత ఆ రోజు తీపి పదార్థాలన్నీ కూడా, రకరకాల పదార్థాలన్నీ కూడా తయారు చేసుకుంటారు. బూరెలు, గారెలు, అరిసెలు, బొబ్బట్లు, తర్వాత జంతికలు, చక్రాలు, ఇలాగా అనేక రకాలైనటువంటి పదార్థాలన్నీ కూడా తయారు చేసి మకర సంక్రాంతి లక్ష్మి అమ్మ వాళ్ళ భగవంతుడికి పెట్టి, పితృదేవతలకు పెట్టి, తర్వాత శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి ఆ తర్వాత వాళ్ళు సామూహికంగా కూర్చొని ఆరగించడం అనేది ఒక ఆనవాయితీ. ప్రధానంగా ఈ పండుగ రోజు కుటుంబ సమేతంగా బంధుమిత్రులందరూ కూడా ఒక చోటకి చేరడం అనేది గొప్ప విశేషం. అందరూ కూడా ఆనందంగా ఉంటారు. వారిలో గతంలో ఎన్నో అంటే భేదాభిప్రాయాలు ఉన్నా కూడా, వారు పలకకపోయినా కూడా ఆ రోజు అందరూ ఒక చోటకి చేరి వారి పితృదేవతల్ని వారికి దేవతార్చ వారు స్మరించే క్రమంలో, పూజ చేసుకునే క్రమంలో ఒక చోట కలిసి అనుకోకుండా మాటలు కలిసి మళ్ళీ తిరిగి ఐకమత్యాన్ని కలుసుకుని ఒకరికొకరు ఆత్మీయత అనుబంధాన్ని పెంచుకోవడం అనేది ఈ పెద్దల పండుగ సంక్రాంతి పండుగ రోజునే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ప్రధానంగా సాంస్కృతికమైనటువంటి వైభవాన్ని మనకి ఇక్కడ చాటి చెబుతూ ఉంటుంది. ప్రధానంగా మనకి తెల్లవారి సంవత్సరం ఈ సంక్రాంతి పండుగ ముందే నెల రోజుల ముందే దాదాపు ఇళ్లల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు, తర్వాత ఆడపిల్లలు కూడా చక్కగా ఆ రోజు సాయంత్రం వేళ చక్కగా అలంకరించుకొని ఇంటి ముందు రంగవల్లులు అంటే ముగ్గుల్ని వేయడం అనేది మన సాంప్రదాయబద్ధంగా వస్తూ ఉంది. రకరకాలైనటువంటి వివిధ రకాల ముగ్గుల్ని వాళ్ళు చిత్రీకరిస్తూ అందులో రకరకాల రంగులు, ఇంద్రధనుస్సును పోలిన రంగులను వేస్తూ రమణీయంగా శోభాయమానంగా ఒక్కొక్క వాకిలి చూస్తే ఇంకొక వాకిలి దానికంటే భిన్నంగా చాలా కన్నుల పండుగ ఆ విధంగా ఆకర్షణీయంగా ఆ రంగులు వేయడం అనేది మన సంక్రాంతి పండుగ రోజు జరుగుతున్నటువంటి తంతు. నెల రోజుల ముందుగానే ప్రతిరోజు కూడా అందరూ కూర్చి చుట్టుపక్కల వాళ్ళు పలకరింపులతో ఆత్మీయతతో కూర్చొని అందంగా ఈ రంగవల్లుల్ని ముస్తాబు చేసే క్రమంలో వాకిళ్ళలో చక్కగా అవి కళ్ళాపు చల్లి ముగ్గులు వేసి రంగవల్లులతో తీర్చిదిద్ది తర్వాత గొబ్బెమ్మలు పెట్టి పుష్పాలతో అలంకరణ చేసి చాలా చక్కగా గృహాలన్నీ కూడా శోభాయమానంగా ఉంటాయి. అదేవిధంగా గంగిరెద్దులు వారు కూడా ప్రతిరోజు కూడా గంగిరెద్దులను ఆడిస్తూ అమ్మవారికి దండం పెట్టు, అయ్యవారికి దండం పెట్టు అంటూ ప్రతి ఇంటింటికి తిరిగి భిక్షాటన చేస్తూ ఆ గంగిరెద్దును విన్యాసాలను చేస్తూ చాలా ఆకర్షణీయంగా గృహస్థుల్ని వాళ్ళని ఆకర్షిస్తూ వారి ఇచ్చేటటువంటి దక్షిణ తీసుకొని వారిని ఆశీర్వదిస్తూ భగవంతుడు అనుగ్రహిస్తూ జరిగేటువంటి ఈ తంతు చాలా గొప్పగా ఉంటుంది. తర్వాత అదేవిధంగా ఈ నెల రోజుల పాటు హరిదాసులు హరిలోరంగా హరి అని చెప్పేసి హరిదాసులు వారి యొక్క నామస్మరణాన్ని చేసుకుంటూ చక్కగా రంగురంగుల వస్త్రాలతో వాళ్ళు వస్త్రాలంకరణ చేసి చేతికి కాలికి మువ్వులు ధరించి పైన శిరస్సు మీద బియ్యం రమ్ము అది పెట్టి వారిలో చేతిలో తంబూరా పెట్టి మీటుకుంటూ హరిలో రంగా హరి అనుకుంటూ అమ్మవారికి అమ్మాయికి మంచి కళ్యాణం జరగాలి, అయ్యవారికి మంచి ఉద్యోగం రావాలని రకరకాల ఆశీర్వాదాలతో ఇంటింటికి తిరిగి ఈ భిక్షాటన చేస్తూ ఆ యొక్క కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా వీటితో పాటు సన్నాయి వాయించే వాళ్ళు, బుడబుక్కల వారు కూడా ఈ సంక్రాంతి పండుగ రోజున చాలా మనకి కన్నుల పండుగ చేస్తారు. దీంతో పాటు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, పోటీలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అంటే ముగ్గురు పోటీలని, తర్వాత మ్యూజికల్ చైర్స్ అని, తర్వాత పరుగు పందాలు, క్రీడలు, అనేక పోటీలతో పాటు ప్రధానంగా ఎడ్ల పందాలు అని, జల్లీకట్టు అని, తర్వాత వీటితో పాటు కోడి పందాలు కూడా మనకు ఆనవాయితీగా అనాదిగా సంభవిస్తూ ఉంది. ఈ రకాల అనేక రకాల సాంస్కృతికమైనటువంటి వైభవాన్ని చాటి చెప్పే విధంగా క్రీడలు నిర్వహిస్తూ, క్రీడల్లో గెలుపొందిన వారి విజేతలకు బహుమతులు ఇస్తూ, ఆనందిస్తూ, రమిస్తూ ఈ పండుగని అత్యంత వైభవంగా జరుపుకుంటూ చివరిగా మూడవ రోజైనటువంటి కనుమ పండుగ ప్రధానంగా పశువులకి అతి ముఖ్యమైనటువంటి పండుగ. ఈ కనుమ పండుగ మరి గ్రామీణ ప్రాంతాల్లో మరి పశువులు ఎక్కువగా ఉంటాయి. మనకి పాడి పంట ఉండడం వల్లే, ఈ పశువుల ద్వారా లభించడం వల్లే మనం ఈరోజు ఆహారం కానీ, ఆనందం కానీ, ఆరోగ్యాన్ని కానీ ప్రధానంగా మనం ఉండగలుగుతున్నాము. అదేవిధంగా మన ఆరోగ్య విషయంలో మన ప్రధాన దైనందిన జీవితంలో ఈ పశువులు చాలా ప్రధాన భూమికను పోషిస్తాయి. కారణం ఏంటంటే అవి పాలు ఇస్తాయి, తర్వాత పెరుగిస్తాయి, నెయ్యి ఇస్తాయి, తర్వాత మనకు కావలసినటువంటి అనేక రకాలైనటువంటి ఆరోగ్యప్రదమైనటువంటి అంశాలన్నీ కూడా మనకి పశువులు చేస్తాయి. అదేవిధంగా మన పంటకి అవి కాడెద్దులు కట్టుకొని వ్యవసాయం చేస్తాయి. కాబట్టి పశువుల్ని వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క కనుమ పండుగ రోజున పశువుల్ని చక్కగా అలంకరణ చేసి పసుపు కుంకాలతో బొట్లు పెట్టి వారికి దండలు వేసి వాటిని పూజించడం కూడా ఆ గోవుల్ని వాటికి మనకి ఆనవాయితీగా వస్తుంది.
తర్వాత ఆ రోజు కూడా పోటీలు నిర్వహించుకోవడం కూడా జరుగుతూ ఉంది. తర్వాత ఈ కనుమ పండుగను పురస్కరించుకొని ఈ 2 రోజుల పాటు జరుపుకున్నటువంటి అనుభవాలు, ఆత్మీయతతో అందరూ కూడా ఒక చోట కూడి వాడికి కావలసినటువంటి విందు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకొని చక్కగా మంచి వాళ్ళకి కావలసిన పదార్థాలన్నీ కూడా, వాళ్ళకి కావలసిన పానీయాలన్నీ సేవించి చక్కగా విందు చేసుకుంటూ ఆనందంగా ఐకమత్యంగా గడపడం కూడా ఈ కనుమ పండుగ ఉద్దేశం. ప్రధానంగా ఈ పండుగ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పట్టణాలు ఈరోజు దైనందిన జీవితంలో, యాంత్రిక జీవితంలో పరిగెడుతూ ఉన్నారు కాబట్టి కాలుష్య వాతావరణ యంత్రంలో ఇవన్నీ కూడా సాంప్రదాయాలు కనుమరుగైన నేపథ్యంలో దూరంగా ఉన్నటువంటి పల్లెటూరు గ్రామాలు ఇప్పటికి కూడా సాంప్రదాయాన్ని పాటిస్తున్నాయి. కాబట్టి ఎక్కడ పట్టణాల్లో ఏ నివసించినా కూడా, ఏ రాష్ట్రంలో ఉన్నా ఆ గ్రామీణ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఈ పండుగని ఒక వారం రోజుల పాటు చాలా ఆనందంగా జరుపుకోవడం అనేది మనకి ఆనవాయితీగా వస్తుంది. ఇది ప్రధానంగా గ్రామీణ సాంప్రదాయమైన పండుగ. ఈ పండుగ చాలా విశిష్టతని, విలక్షణని, ఐకమత్యాన్ని, ఆనందాన్ని, ఆత్మీయతను తెలియజేస్తుంది. కాబట్టి ఇటువంటి మకర సంక్రాంతి పండుగను మనందరం కూడా మనం సాయి భక్తులుగా సాయి మకర సంక్రాంతిగా జరుపుకొని మన పాత జీవితానికి స్వస్తి చెప్పి మనలో ఉన్న కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా అవన్నీ కూడా తొలగిపోయి కొత్త క్రాంతి, సంక్రాంతి అంటే క్రాంతి, తేజోవంతమైనటువంటి జీవితం మీ జీవితంలో మరి ఈ రోజు నుంచి ఆ సాయిబాబా వారు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, ఆకాంక్షిస్తూ, ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఈ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది ఆశిస్తూ సర్వేజనో సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.